సీతారామయ్య గారు ఆశగా, అమ్మా, మీరు కేసు తీసుకుంటున్నారుగా, నా మనవరాలి జీవితానికి నువ్వే సమాధానం చెప్పాలి తల్లి అని అడిగారు. ప్రవళిక, ప్రవళిక ఇక్కడ. ప్రవళిక అంటే ప్రశ్న. ప్రశ్న నా పేరులోనే. నా జీవితంలో మాత్రం సమాధానమే ఉండాలి. అందుకే ప్రతి ప్రశ్నకు సమాధానం దొరికే వరకు వాదిస్తూనే ఉంటాను. నేనే చంపాను అని అంటున్న అల్లుడు, అల్లుడు దేవుడు అనే మామగారు. Very interesting. మీ మనవరాలి జీవితానికి ఖచ్చితంగా సమాధానం వెతుకుతాను. రేపు కోర్ట్ హీరింగ్కి పాపను తప్పక తీసుకురండి అని చెప్పింది ప్రవళిక. అమ్మా, ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళి పది నిమిషాలలో చేతిలో ఒక పాత డైరీతో తిరిగొచ్చాడు. ఇందాక మీరడిగినప్పుడు గుర్తుకు రాలేదు. ఇదెప్పుడో మా చైత్ర పెళ్లి కాకముందు రాసుకున్న డైరీ. వాళ్ళ అమ్మ పెట్టెలో దాచేది. పెళ్లి తర్వాత కూడా అందులోనే ఉంది. వాళ్ళింటికి తీసుకువెళ్ళలేదు. దీంట్లో ఏముందో నేను కూడా ఎప్పుడు చూడలేదు. పెళ్లి కావలసిన కూతురు ఆంతరంగిక విషయాలు చూడకూడదు కదా అంటూ డైరీ ప్రవళిక చేతికి అందించి సీతారామయ్య గారు చేతులు జోడించి, నా కూతురు ఉందో లేదో ఏదైనా త్వరగా తెలిసిపోయి నా అల్లుడు నిర్దోషిగా బయటకొస్తే చాలమ్మా నాకు అన్నారు. ఆ డైరీలో ఏముందో చూచాయిగా ఆయనకు తెలిసినా కాని దానిని ప్రవళికకిచ్చేవాడు కాదు.